చెప్పండి, అలాగే చెప్పండి. ఊడిపోయి ఊడిపోయి.
కొంతమంది దుర్మార్గులు భారతదేశానికి భారతరత్న అయినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ని అవమానించి ఆ విగ్రహం ధ్వంసం చేయడానికి ఒక ప్రణాళిక ప్రకారంగా అక్కడ పోలీసులు కూడా ఉండటం కూడా జరిగింది. వాళ్ళ సమక్షంలోనే ఆ యొక్క స్మృతివనాన్ని లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని, అక్కడ ఉన్నటువంటి శిలాఫలకల్ని ధ్వంసం చేయటం అంటే ఇది హేయమైన చర్యగా దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించవలసిన విషయం. ఈవేళ భారతదేశానికి దిశ దిశ అన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహానుభావుడు, ఈ యొక్క మహానుభావుని యొక్క విగ్రహాన్ని గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఆ యొక్క వనాన్ని నిర్మించడం జరిగింది. ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రిగా ఉండగా అది చూసి కొంతమంది వారవలేక ఈ వేళ రిలే ఈ యొక్క ప్రెస్ కూడా ఒక సాక్షి పత్రికల్లో తప్ప కనం ఏ పత్రికల్లో రాలే. అంటే ఈ వేళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఒక భారత భారతదేశానికి ఒక తలమానికమైనటువంటి దివంగత నేత, వారు ఈ యొక్క భారతదేశానికి వారి యొక్క జీవితాన్ని కూడా అంకితం చేయడం జరిగింది. ఈవేళ అటువంటి విగ్రహాన్ని ధ్వంసం చేయాలంటే ఇది ఒక రకంగా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏనాడైనా సరే ఎనభై మూడు కాని చూస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే దళితులకు కానీ అంబేద్కర్ని కూడా అవమానించేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని విడనాడాలి, ఈ యొక్క ధోరణిని మార్చుకోవాలి. ఈ వేళ మీరందరూ కూడా ప్రధానమంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ప్రమాణం చేసి ఈ యొక్క దేశానికి అధిపతులుగా ఉంటున్నారు. అటువంటి భారత రాజ్యాంగాన్ని పొందపరిచినటువంటి అంబేద్కర్ని అవమానించడం ఎంత శోచనీయమని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం. ఈ వేళ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎక్క ఎవరు చేయనటువంటి, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క అంబేద్కర్కి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని చూసి ఓర్వలేక ఆనాడే తెలుగుదేశంలో కొంతమంది నాయకులు మీ గవర్నమెంట్లో ఇది మేము మా గవర్నమెంట్ వస్తే దీన్ని ఉంచమనేటువంటి ఆనాడే ప్రగల్భాలు పలకటం జరిగింది. కానీ ఈ వేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్లో ఎక్కడ చూసినా సరే ఇక్కడ రెండు నెలలైంది. ఈ రెండు నెలల కాలంలో దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలని కూలదోయటం జరిగింది. ఈ వేళ మన యొక్క రాజధాని అయినటువంటి విజయవాడలో అంత పెద్ద విగ్రహాన్ని ఒక పథకం ప్రకారంగా దాన్ని నాశనం చేయటానికి పూనుకోవటం ఇది ఎంత ఉగ్రవాద చర్య. ఇటువంటి చర్యల్ని మానుకోవాలని ఈ విషయాన్ని మన యొక్క ఆంధ్రప్రదేశే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించవలసిన విషయం. ఇటువంటి దుశ్చర్యలు చేయకూడదు. ప్రజాస్వామ్యంలో మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మీరు కూటమి అంతా ఎందుకు కూటమి కడుతున్నారంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటాలని నేను అన్నాడు. కానీ ఈవేళ ప్రజాస్వామ్యాన్ని తూట్లు పడుతున్నారు ఈ ఈ కూటమి నాయకులందరూ కూడాను. చంద్రబాబు ఎప్పుడొచ్చి ఎప్పుడొచ్చినా సరే దళితులకు కానీ ఈ పీడిత ప్రజలకి ఎవరికి కూడా రక్షణ లేదు, వాళ్ళ భద్రత లేదు. కాబట్టి ఈ వేళ ఈ యొక్క విజయవాడలో జరిగినటువంటి ఈ దుశ్చర్యని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని తెలియజేసుకుంటున్నారు.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ పక్కన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని మరి నెరవేర్చలేని పరిస్థితిలో ఆ హామీలన్నీ తుంగలోకి తొక్కారు. ఒక పక్క రాష్ట్రంలోని మరి ఆ కూటమి నాయకుల గోండాలో మరి రాష్ట్రంలో విధ్వంసం సాగిస్తున్నారు. ఆ విధ్వంసం మరి ఆస్తుల కాడి నుంచి మనుషుల కాడి నుంచి మరి ఎక్కడి వరకు వెళ్ళిన పిచ్చి పరాకాష్ఠకు వెళ్ళినట్టు మరి ప్రపంచ మేధావి, భారతదేశ రాజ్యాంగ నిర్మాత మరి అంబేద్కర్ స్మృతివనం మీద కూడా వాళ్ళు మరి ఉన్మాదులు మరి రాత్రి కరెంటు ఆపేసి వాళ్ళు మరి పోలీసులు చూస్తుండగానే స్మృతివనాన్ని ధ్వంసం చేస్తుంటే మరి మనం ఎక్కడున్నాం, ప్రజాస్వామ్యం ఎక్కడుంది అనేసి ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికైనా సరే ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మనం బాగా చేయాలని ఆలోచించాలి తప్ప అబద్ధాలతో మరి హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చి మరి ఈరోజు అంబేద్కర్ విగ్రహం లేకపోతే దేశ నాయకులు వాళ్ళందరూ మనకి మన దిశ దశ దిశ నిర్దేశం చేసిన నాయకులు, అలాంటి నాయకుల విగ్రహాలు మరి మీరు కూలిస్తే మరి ప్రజలు మిమ్మల్ని క్షమించరనేసి మరి ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా, అందులో ముఖ్యంగా మరి అంబేద్కర్ అభిమానులంతా మరి ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వాన్ని మరి మరొకసారి ఇలాంటి మరి కార్యక్రమాలు చేపట్టకుండా సవ్యంగా ఉండాలని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
ప్రజాస్వామ్య గల దేశమా లేకపోతే రాక్షసులు పాలించే దేశమా అనేది కూడా అర్థం కావట్లా. అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ స్థాపించి నిజంగా విజయవాడ నడిబొడ్డులో అందరికీ కనువిప్పు కలిగించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆయన ఓడించడం సబబే, ఈ ఎలక్షన్ ఓడిపోవడం కరెక్టే, గెలవడం కరెక్టే. కానీ కూటమిగా ఏర్పడి వీళ్ళు చేసే దాడులు సిగ్గుచేటుగా ఉంది. ఇలా ప్రజా సంఘాల నాయకులకు కానీ దళిత సంఘాల నాయకులు కానీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చేసే ప్రయత్నం చేసిన వాళ్ళని మనమందరం కలిసి ఈ ఈ విషయాన్ని ఖండించకపోతే రేపొద్దుట ఆ విగ్రహాన్ని కూడా అక్కడ ఉంచే స్థితిలో లేరు. అయితే ఎప్పుడు కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళు గెలిచినప్పుడు విగ్రహాలు ధ్వంసం చేయడం ఎప్పుడూ చరిత్రలో జరగలేదు. ఎన్టీఆర్ విగ్రహాలను ఎప్పుడైనా ధ్వంసం చేశారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కానీ జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ? ఈవేళ కూటమి వచ్చింది, రాజశేఖర రెడ్డి బొమ్మలకు నొప్పులు పెట్టడం, చేతులు ఎరగొట్టేయడం, అంబేద్కర్ బొమ్మలు ఎక్కడుంటే అక్కడ ఎరగొట్టేయడం, ఇలాగా ఎప్పుడు చాలా సిగ్గేయట్లేదు వాళ్ళకి. రౌడీయిజం చేసి రాజ్యాలు వెళ్దామని చూస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి ఒకటే నేను చెప్పేది, ఈవేళ అంబేద్కర్ గుండెల మీద పొడిచినట్టే ఈ చూసి ఈవేళ సోద్యం చూస్తున్న దళిత నాయకులకి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇదే ఒక విషయాన్ని మనం ఖండించి దీన్ని ఒక స్థితిలో మనం ఎదుర్కొనకపోతే రేపొద్దున్న మనల్ని కూడా బ్రతకనిచ్చే పరిస్థితి లేదన్న విషయాన్ని మరోసారి గుర్తు చేస్తూ, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యల కోసం ఈ విగ్రహాలు చేయటం, పేదలను దళితులను చంపేయటం ఇటువంటి మానుకోవాలని ఈ కూటమిలో అభ్యర్థులందరూ, కూటమి నాయకులకి, మంత్రులకు కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
ఈరోజు చాలా బాధాకరం. అంబేద్కర్ అంటే అందరివాడు. అలాంటి అంబేద్కర్ భవనం మీద మరి కక్ష సాధింపు కోసం గతంలో దళితులు ఎవరైనా పుట్టాలనుకుంటారన్న ఈ సీఎం గారు అదే దళితులు విగ్రహాలను కూల్చడానికి ముందుగా భవనాలని కూల్చడం మొదలు పెడుతున్నారు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాగే మీరు ఓట్ బ్యాంక్ కోసం వర్గీకరణ చేస్తున్నారు, అలా దళితుల దాడులు చేస్తున్నారు, విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి మీ కూటమిలో ఉన్న నాయకులు మరి ప్రజలను ఏం చేద్దామని ఓ భారతదేశం ముద్దుబిడ్డ రాజ్యాంగ నిర్మాత భవనం మీదకి వెళ్ళారంటే మీరు ప్రజలను ఏ రకంగా రక్షించడానికి మీరు కూటమిగా ఏర్పడ్డారు? దీంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మరి స్పందించాలని కోరుకుంటున్నాము. ప్రజలకు రక్షణ ఇచ్చేది ఉందా లేదా, లేదా ప్రజలను చంపుకుంటూ వెళ్తారా మీరు? ఒక అంబేద్కర్ భవనం మీద చేయడం అంటే ఓ దళితుల మీద చేయటమే. భారత రాజ్యంలో భారత రాజ్యాంగ అందరివాడు అంబేద్కర్ అని మీరు గమనించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
విగ్రహం అందరికీ దారి చూపేటంత నాయకులు, మన అందరికీ ఆదర్శంగా ఉండేంత నాయకుల్ని ఆ విగ్రహం దగ్గర అందరూ ధ్వంసం చేయడం చాలా దురదృష్టకరం. ఈ ఎవరు ధ్వంసం చేశారో అవన్నీ వాళ్ళకి గవర్నమెంట్ ఇప్పుడున్న ప్రభుత్వం తెలుసు కాబట్టి వాళ్ళందరినీ వెంటనే తక్షణమే శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడున్న గవర్నమెంట్ ఇలాంటి వీటికి తావు ఇవ్వకుండా మంచి పరిపాలన చేసి అందరికీ మన ఈ పథకాలు అవన్నీ ఇస్తానన్నాయి జనానికి ఇప్పుడు వరకు జూన్ జూలైలో పడిపోయి అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు వరకు ఇంకా రాలేదు. జనం అందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఆ పథకాలన్నీ ఇచ్చినవన్నీ మాట నెరవేర్చుకోవాలని అంతకు ముందులాగా మాట ఇచ్చి తప్పకుండా ఇప్పుడు తప్పనిసరిగా నెరవేర్చాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వం అయినా సరే సరిగ్గా పరిపాలన చేయాలని. ఇప్పుడు ఈ అంబేద్కర్ విగ్రహాన్ని పరిపాలించిన వాళ్ళు ఆల్రెడీ తెలిసే ఉంటారు, కానీ చూసి చూడనట్టు ఊరుకోకుండా వీళ్ళందరినీ శిక్షించాలని కోరుకుంటున్నాం.
అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. దౌర్జన్యాలు దౌర్జన్యాలు కూటమి దౌర్జన్యాలు. అంబేద్కర్ ని విధ్వంసం చేసిన మనుషుల్ని అరెస్ట్ చేయాలి.
శిక్షించాలి.
అంబేద్కర్ భవనం విధ్వంసం చేసి అరెస్ట్ చేయాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.